ఒత్తిడి ఎక్కువైపోయి బ్లాస్ట్ అయిపోతుందేమో గుండె, నేను ముక్కలు ముక్కలు అయిపోతానేమో అనుకుంటున్నావు, తట్టుకోలేకపోతున్నావు. అదిగో ఒక శక్తి నిన్ను ఆవరించిపోతుంది. అదిగో నిన్ను నిన్ను ముదిమి వచ్చే వరకు ఎత్తుకుని వాడును నేనే అని చెప్పిన ఆ దేవుడిని ఎత్తుకుంటున్నాడు. ఇప్పుడు తన కౌగిట్లో చేర్చుకుంటున్నాడు, నా అరచేతిలో చెక్కుకున్నాడు. నీ ప్రాకారాలు నా ఎదుట నిత్యము ఉన్నాయని, నువ్వు కుడివైపు ఎడవైపు వ్యాపిస్తావని చెప్పిన వాడే చెప్పిన వాడే ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. Holy Spirit, Holy Spirit, Holy Spirit, మోయలేని భారాలు నాయనా, మోయలేని భారాలు, తట్టుకోలేని ఒత్తిడులు నాయనా, నాయనా నీ ప్రజలను కనికరించండి, నీ ప్రజలను కనికరించండి, నీ బిడ్డలను కనికరించండి నాయనా, నాయనా కనికరించండి, కనికరించండి, కనికరించండి. మా అపరాధాలు, మా దోషాలు, మా తప్పిదాలు నీ పాదాల చెంత ఒప్పుకుంటున్నాం, క్షమించండి, కనికరించండి, కనికరం చూపండి, కనికరం చూపండి, కనికరించండి, క్షమించండి అయ్యా. నీకు అవిధేయ మార్గాల్లో నడిస్తే క్షమించండి. నాలో మీకు నచ్చని ఏ స్వభావం, ఏ ఆలోచన నాలో ఉండకూడదు. నాలో ఏ లోకపు స్వభావం పని చేయకూడదు. నాలో నువ్వు తప్ప ఎవరు ఉండకూడదు అయ్యా. నువ్వు ఉండుటకు యోగ్యకరమైన నివాసాన్ని ఈ రాత్రి నీ బలిపీఠం మీద పీట అర్పిస్తున్నానయ్యా. నువ్వు ఉండుటకు వీలైన రీతిలో నా శరీరాన్ని మలుచుకోండి, నా జీవితాన్ని మలుచు. తెలియని సుడిగుండంలో పడిపోయాను, తెలియని వలయంలో పడిపోయాను. ఈ రాత్రి పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు, అనుకొనని అపాయములో, అనుకొనని శ్రమలలో, అనుకొనని ఇబ్బందులలో, అనుకొనని సుడిగుండాల్లో, అనుకొనని గుంటలలో ఈ రాత్రి పడి ఈ మాటలు మీరు ఉంటే, అయితే నీతోనే దేవుడు చెప్తున్నాడు, పడిన నీవు పడినట్లే ఉండవు, నిన్ను లేవనెత్తువాడును నేనే, నిన్ను లేవనెత్తువాడును నేనే, నిన్ను హత్తుకుని వాడును నేనే. నరుని కాని ఖడ్గము, నరుని కాని ఖడ్గము, ఇది యెహోవా ఖడ్గము, ఇది యెహోవా ఖడ్గము. ఆయనే మన ఆధారము, ఆయనే మన కోట, ఆయనే మన కొండ, ఆయనే మన రక్షణ శృంగం. ఏది నా ఆశ్రయమేది, నా ఆధారమేది? ఇదిగో ఏమయ్యాడు, ఏమయ్యాడు అని జనులు అనుకుంటున్నారేమో, ఏమవ్వలేదు. నీ తల పైకెత్తి నిన్ను హెచ్చించబోతున్నాడు ఆయన. ఏదో ఎముకలకి జీవం లేనట్టు, ఒక శరీరానికి జీవం లేనట్టు కనిపిస్తుంది. ఏదో who I don't know who is that మా రాన్ టాంకరదన్న, కానీ ఏదో ఒక జీవం లేని స్థితిలో బలహీనం, చాలా బలహీనంగా కనిపిస్తున్న ఒక పీనుగు లాంటి ఒక బిడ్డ నాకు కనిపిస్తుంది. ఒక బిడ్డ నాకు కనిపిస్తుంది. రాత్రి దేవుడు చెప్తున్నాడు, పీనుగును కూడా ప్రాణంతో నింపి ప్రపంచమంతా తిప్పగలిగిన సజీవమైన దేవుడు ఊపిరి ఈ రాత్రి నీలోనికి రాబోతోంది. ఆ మహాశక్తి ఇప్పుడే నిన్ను పరిపూర్ణంగా ఆవరిస్తుంది. నిన్ను ఆవరించిన బలహీనత, నిన్ను ఆవరించిన చీకటి, నిన్ను ఆవరించిన సర్పం, నిన్ను ఆవరించిన లెవియాతాను, నిన్ను ఆవరించిన చీకటి కాడులు ఇప్పుడే నీలో నుంచి బయటికి పోతున్నాయి. మహాశక్తి అయిన దేవుడిని ఆవరించునుగాక, ఆవరించునుగాక. చప్పట్లు కొడుతూ in the name of Jesus.